హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు గుమ్మడికాయ ఫ్రైని టేస్టీగా, కలర్ఫుల్గా, ఈజీగా ఎలా చేసుకోవాలనేది టేస్టీగా ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. గుమ్మడికాయ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఈ విషయం అందరికీ తెలిసిందే. గుమ్మడికాయలో, కూర గుమ్మడికాయలో రెండు రకాలు ఉంటాయి కదా. నేనైతే గ్రీన్ కలర్లో ఉండే గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది చాలా మంచిదనమాట ఆరోగ్యానికి కూడా. అందుకనేసి నేను ఈ కలర్ గుమ్మడికాయని తీసుకున్నాను. సూపర్గా ఉంటుందండి, వేడి వేడి రైస్లోకైనా చపాతీకైనా సూపర్ అనమాట. మంచి ఆరోగ్యమైన ఫ్రై అనమాట ఇది. దీన్ని ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను గుమ్మడికాయ ఉంది కదా, చూసారు కదా, ఆ కలర్లో తీసుకున్నానండి. చూసారు కదా, రెండు రకాలు ఉంటాయి గుమ్మడికాయలో. నేను ఈ కలర్ గుమ్మడి తీసుకున్నాను. గుమ్మడికాయలో మీరు ఎంత ఫ్రై చేసుకోవాలనుకుంటున్నారో అంతవరకు మీరు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఆ పీచు ఉంది కదా, పైన గింజలు, ఆ పీచు మొత్తం కూడా తీసేసుకోవాలండి. పైన పొట్టు అనేది తీసేయకూడదు, చెక్కు ఉంటుంది కదా, ఆ చెక్కు తీయకూడదు. ఆ చెక్కు తీస్తే మనకి ఈ ఫ్రై అనేది టేస్ట్ ఉండదు, దాంట్లో ఉండే అన్ని విటమిన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుకని గుమ్మడికాయ చెక్కు తీయకుండానే మనం ఫ్రై చేసుకుంటే మనం తిన్నా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు అలా నేను నాకు కావాల్సినంత అలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసేటప్పటికి చెదిరిపోకుండా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఒక అరకిలో వరకు ఉంటాయండి ముక్కలు, అవి అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది గుమ్మడికాయ ఫ్రైకి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కూడా నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఆవాలు కొద్దిగా చిటపట్లాడాలి. ఒకసారి అలా కలిపేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చిని వేసుకుందాము. అవి కూడా కాస్త వేగాలి ఆయిల్లో. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మనకి ఆనియన్ మరీ ఫైన్గా కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఫ్రై కాబట్టి కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది ఉల్లిపాయ అనేది. మూత పెట్టుకొని ఉల్లిపాయ బాగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలిపిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న గుమ్మడికాయ ముక్కలను వేద్దామండి. ఆనియన్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఒక నేను అరకిలో వరకు తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత కట్ చేసుకొని ఫ్రైయో కర్రీయో చేసుకోండి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను ఫ్రై కోసం. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇవి రెంటిని కూడా బాగా ముక్కలకు పట్టిద్దామండి, కలుపుదాము. తర్వాత ఫైనల్గా సాల్ట్ సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తర్వాతైనా వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని గుమ్మడికాయ ముక్కల్ని బాగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, అడుగంటుతుంది లేకపోతే. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడుతుందనమాట, అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని కలుపుకోవాలి.
చూద్దాము. చూసారు కదా, గుమ్మడికాయ అనేది బాగా సాఫ్ట్ అయిపోయిందండి, ఉడికిపోయింది కూడా. మీకు చూపిస్తాను. మనం ముక్కలు నొక్కితే చూసారు కదా, బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కుక్ అయిపోయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు అలా కచ్చపచ్చి దంచి వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని అలా చీలికలుగా కట్ చేసి వేయాలి. కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుందాము. ఇప్పుడు మీ స్పైసీకి తగ్గట్టు అండి, నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా 3 వేసాను. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ అండి, వేయించిన ధనియాల పౌడర్. అలాగే కొంచెం సాల్ట్ వేసాను నేను, కొంచెం తక్కువైంది కాబట్టి ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అంతా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకుందాము. మనం ఫ్రైలు ఎక్కువ వాడుతుంటాం కదా, ఆ పుట్నాలండి, శనగలు, పుట్నాలు. వీటిని మామూలుగా ఓన్లీ పుట్నాల వరకే పొడి చేసి 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఫైనల్గా సిమ్లో పెట్టేయండి మంటని. సిమ్లో పెట్టి బాగా కలిపి 1 మినిట్ పాటు మూత పెట్టుకుందాము. బాగా మనం వేసినన్ని బాగా ముక్కలకు పట్టాలి కాబట్టి. చూసారు కదా, గుమగుమలాడిపోతుంది. ఫైనల్గా ఒక్క హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం వేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇష్టమైన వాళ్ళు ఫైనల్గా లాస్ట్లో బెల్లం వేసి ఒకసారి కలుపుకొని మూత పెడదాం. ఒక హాఫ్ మినిట్ సరిపోతుంది. చూసారు కదా, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్లోకైనా చపాతీకైనా సూపర్ అనమాట టేస్ట్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కలర్ఫుల్గా. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. డెఫినెట్గా ఈ గుమ్మడికాయ ఫ్రైని ఈ విధంగానే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ప్రాసెస్, అంత ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.